హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి ఎరువు తోలించుకోవటము, అలాగే కుండీల్లో మట్టి అంతా కూడా వర్కర్స్ చేత తిరగబోయించటము. అలాగే మట్టి తిరగబోయించేటప్పుడు మనకి 2 కేజీల వరకు పంట దొరికింది లాస్ట్ను కూడా. ఇంక ఈరోజు ఈ వీడియోలో అయితే మీరు ఈ పనులన్నీ కూడా చూడొచ్చు. ఇంక ఇక్కడ ఎరువు బండి వచ్చిందనమాట, ఒక బండి తోలిచ్చాము. ఇంక ఈరోజు ఎరువు తోలిచ్చామా, ఒక 4-5 రోజుల తర్వాత ఇంకా వర్కర్స్ వచ్చారు ఆ మట్టిని తిరగబోయటానికి. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం నుంచి పెద్ద వర్షం పడిందనమాట. ఇంకా మధ్య మధ్యలో వీడియో ఆన్ చేశానని తెలియక మా వారు చక్కగా మాట్లాడుతున్నారు. మీకు బోర్ అనిపించకపోతే ఆయన మాటలు స్కిప్ చేయకుండా వినండి. ఎప్పుడు వీడియోలో మాట్లాడమన్నా కూడా మాట్లాడరు కదా, ఈరోజు మర్చిపోయి చక్కగా మాట్లాడేస్తున్నారనమాట.
ఇవాళ రేపు వస్తారు, ఇవాళ వస్తారు. బకెట్లు మట్టి కింద పోసి ఇక దాంట్లో ఇది కొద్దిగా వేయటం ఇదే వేసి ఇక మొక్క కలిపి మళ్ళీ బకెట్లో పడతారు. తిరగేసినట్టు అనమాట. మళ్ళీ ఆముదనే ఉంటాయి, గట్టిగా ఉంటాయి. సంవత్సరం అయిపోయింది కదా, బాగా మొక్క ఎదుగుదల రాదుగా. మనం పొలం కన్నా దున్నినట్టు.
పొలం దున్నట్టు.
అది ఆముదం ఉంటే బండాలు దాంట్లో నీకు మొక్క ఎట్ట పెడతాం, ఇత్తనం ఎట్ట మొలుస్తుంది. అది
చూసారా ఎంత చక్కగా మాట్లాడుతున్నారో. ఇంకా ఉట్టప్పుడు అసలు ఎప్పుడన్నా వీడియో ఆన్ చేసి మాట్లాడమంటే మాట్లాడనే మాట్లాడరు అనమాట. ఇంకా అందుకే ఈరోజు ఉంచాను. ఇంకా ముందు ముందు ఇంకా కూడా బాగా మాట్లాడతారు, అవన్నీ కూడా వినండి ఒకసారి ఎలా మాట్లాడతారు మా వారు అన్నది మీకు అర్థమవుతుందని చెప్తున్నాను. అందులో గొప్ప ఏం కాదు, ప్రత్యేకత ఏం కాదు. ఇంక ఇక్కడ ఈ ఎరువు అంతా కూడా అతని కింద కుప్పలాగా పోసేసాడు. ఈ ఎరువుని మనం కుండీల్లో మట్టి ఉంటుంది కదా, అదంతా కూడా కింద పోసేసి ఈ ఎరువు కలుపుతామన్నమాట. 4-5 రోజుల తర్వాత అనమాట ఇద్దరు వర్కర్స్ వచ్చారు. ఇంకా వాళ్ళు ఈ మట్టిని తిరగబోస్తున్నారు. కాంట్రాక్ట్ మాట్లాడేశాము.
అక్కడే పోసుకుంటున్నారా? ఎట్ట కలుపుకుంటారు? ఇదిగో ఇక్కడ మధ్యలో పోసుకోవాలి బాబు, ఇదిగో ఇక్కడ పోసుకోండి. మధ్యలో పోసుకుంటే మీరు అది ఇది మంచిగా పారతో కలుపుకోవటానికి వీలుగా ఉంటుంది.
కలుపుకోలే అంతా పట్టి వేసింది. అక్కడి నుంచి బాక్స్ రావాలి, ఆరుదలు కొట్టాలిగా, తిరగేస్తారు.
పట్టి ఆడ పోసుకుంటే కలుపుకుంటే
అదిగో
ఓకే,
గంచుగడ్డలు పెట్టాం చూడు. ఇంకేమన్నా ఉన్నాయో?
ఇంకేమన్నా చూడు. మళ్ళీ నాకు మట్టి కూడా బాగుంది.
రేపు తిరిగేసేటప్పుడు వస్తాయి, మనం ఇటు తిరిగేసేటప్పుడు వస్తాయి. ఉంటే
ఇగో చూడు కింద అది
అది తల్లిగడ్డ, అది పనికిరాదు.
తల్లి కాదు ఇది, ఇది పనికిరాదు.
తల్లిగడ్డ చూపించేయండి. దులుపు దులుపు.
అక్కర్లేదు అక్కర్లేదు,
మట్టి కూడా మంచిగా వాన పట్టడం బాగుంది.
అదొక్కటేలే బాగుంది. అవి కూడా తీయండి, ఏమన్నా ఉన్నాయో చూద్దాం. కొద్దిగా యువతలకు పోయింది ఇక్కడ పోస్తే ఇది.
ఇక్కడ పోసేస్తాం ఇంకా అవతలకి, ఇంకా పోసేకుండా గట్ట వచ్చేస్తాను.
ఇది అయిపోయింది
మీకు మళ్ళీ ఎరువు కలుపుకోవటానికి ఆడకొద్దిగా ఆడకొద్దిగా ఉంటుంది.
బాయ్, ఇది అయిపోయింది.
సరే.
అయిపోయింది వాటిల్లోనే గంచగడ్డలు వేసింది.
అయ్యంట పోయింది, అయ్యంట పోయింది, అయ్యంట పోయింది.
నాకు ఎరువు కలిపేటప్పుడు ఒకసారి
చెప్పండి మేడం గారు చూసుకుంటారు.
నేను మట్టిలో చిలకడ దుంప నాటి వాటికి వచ్చిన స్టెమ్స్ అక్కడక్కడ పెట్టాను. చిలకడ దుంపలు హార్వెస్ట్ చేశాను. ఇంకా అడుగును కొన్ని కొన్నిట్లో ఉన్నాయి చూడండి, ఇప్పుడు దొరుకుతున్నాయి.
పోకుండా జాగ్రత్తగా ఉంటుంది.
గంచగడ్డలు
ఏది ఉందిగా
ఏనుగు మొదలు వచ్చినాయి,
పనికొద్దా చిన్నది?
సేమ్ ఏనుగు వచ్చినట్టు వచ్చింది
తీ
ఎందుకు పోయిందిరా తింటానికి పనికి.
భలే ఉన్నాయిగా.
దులుపు దులుపు, గట్టి మట్టి ఉంది, దులుపు దులుపు దాని మీద పెట్టు. పొలాల్లో రాని
పొయ్యి మంచిగా చేసి పెట్టావు, అట్నే చేసి పెట్టాలి. ఇది కూడా నీట్గా ఉండాలి.
పొలాల్లో
డాబాకి నాకు కుదరట్లా కొంచెం.
మీకు.
వీడియో కూడా పెట్టా నేను, చూసావా? పొయ్యి పెట్టిన వీడియో. ఈ బాగానే తేలిగ్గా ఉంటాయి కానీ కొంచెం అయ్యే ఆ డబ్బాలు పోసేటప్పుడు జాగ్రత్తగా పోయండి.
ఏ ఎండకెండకి ఎండి.
గో బ్యాగులే బారలేదు, బాగానే అనిపిస్తుంది చిన్న మిర్చిగా వీళ్ళు.
మొత్తం ఒక 2 కేజీల వరకు దొరికాయి ఈరోజు కూడా చిలకడ దుంపలు. ఇంకా వాళ్ళు కొన్ని 2 తిన్నారంట, బాగున్నాయి మేడం అని చెప్పారు. ఇంకా లాస్ట్కి వెళ్ళేటప్పుడు వాళ్ళేనే తీసుకెళ్ళమన్నాను, ఇంకా తీసుకువెళ్ళారనమాట. ఇదిగోండి ఇప్పుడు గ్రో బ్యాగ్ తెస్తున్నాడు కదా, ఇతనే అనమాట మన పొయ్యి కట్టింది. ఆ రోజు కూడా అంతే వర్షం పడింది. అదే అంటున్నాడు అతను కూడా, మీరు పని చేస్తుంటే వర్షం పడుద్ది ఏంటండి అని.
ఏమంటావు మరి? ఎరువెట్ట కలుపుతారు?
కలుపుతారు, ఎరువు తెచ్చుకుంటారు వాళ్ళు బత్తాలు
అంతటా ఎందుకు ఒకసారి పోసిపోవచ్చు.
అంతా ఒకసారి పోయేసాను. అక్కడ ఉన్నాయి నాకు అక్కడ పోసేస్తా ఎరువు. వాళ్ళకి తెలుసు ఎన్ని బత్తాలేమో ఎన్ని బత్తాలు పైకి దాన్ని బట్టి పోసుకుంటారు, కలుపుతారు.
ఏ అబ్బాయి
ఇప్పుడు ఈ ఎత్తిన వాటికే వేసిందండి. ఇప్పుడు కలుపుతాం కొద్దిగా కలిపి మళ్ళీ.
ఇంక మా వారు ఏం చెప్తున్నారంటే ఇంక ఎక్కడిదక్కడ కలిపేసుకోమంటున్నారు, ఒకే దగ్గర తెచ్చిపోయకుండా ఎటు పక్క అటు పక్క ఎక్కడ మట్టి అక్కడ వంచేసి ఇంకా అందులో ఎరువు పోసి కలిపేసుకోండి, మీకు తేలిగ్గా ఉంటుంది అని చెప్తున్నారు వాళ్ళకి.
ఇబ్బంది లేకుండా పోద్ది, ఆరిపోద్ది. ముందు మొత్తం పోసేస్తే ఆరిపోద్ది. మరి ఎరువు మొత్తం ఎరువు కలిపేసేసి అప్పుడు మొదలుపెట్టి పోతురు కానీ అన్నం తినకాని పోసి పారేసి ఊడిసేతురు కానీ సురుకు చేస్తేనే అయితే సాయంత్రానికి
మీరు మిగుల్చుకున్న మీరే రేపు తెచ్చి చేయాల్సిన బాధ్యత.
తేలిక ఉంటుంది. మళ్ళీ రేపు అన్నీ మనం ఏంటంటే ఒకసారి లైన్ తెలవదు మనకి.
మళ్ళీ మేము పెట్టుకోవడం ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు ఆ బండ్ల మీద తీసేటప్పుడైనా పెట్టేటప్పుడైనా అని పేరేంటి నాలుగు పేరు చాలా జాగ్రత్త పెట్టాలి.
నాగుల మీద
బండలు బొగులుతాయి, ఎత్తేసి గబక్కన తీసి ఎత్తేయడం, ఎత్తేస్తే బకెట్ అన్న పగిలింది, బండ అన్న పగిలింది.
ఎత్తేయటం ఉండదు,
ఈ బండలు కూడా జాగ్రత్త, ఈ బండలు కూడా చిన్న బండలు, ఇవన్నీ చాలా జాగ్రత్తగా తీసేటప్పుడు జాగ్రత్త తీయాలా.
చిన్నగానే పెడతాలే.
దాని మీద పెట్టి అది పోసిన తర్వాత అయినా పెట్టవచ్చు, లేదనుకో దాని మీద పెట్టైనా బకెట్తో చేసుకుని పోయొచ్చు మట్టి. ఏమంటారు? ఈ పెద్ద పెద్ద వాటిలో బకెట్లతో పోయొచ్చు. పోసి పెట్టాలంటే చిరిగిద్ది.
బకెట్లతోటే పోయండి, విడిగా మీరు పోసి బకెట్లో పెడితే ఆగవు.
ఆ బకెట్తో అంటే పోయింది.
ఓ బకెట్ బొచ్చు
మనం పోసి పెట్టకపోవాలంటే ఈ బరువు ఎక్కువ అయితే దాంట్లో ఓడతాయి.
పోయినసారి
కొద్దిగా కొద్దిగా పోసుకొని ఆడ పెట్టి తర్వాత ఇంక డబ్బాతో తిరగకొడతాం దాంట్లోకి.
అదే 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 అట్లా అట్లా.
ఆ బండల నిండా కూడా కొద్దిగా మట్టి.
నీళ్ళకి మేము కొట్టలేము అయినా అంత నిండా అయినా సంచి జాగ్రత్త ఉంటుంది, దాని మీద పెట్టేసి ఒకసారి చిన్న.
ఎక్కడ కాల్చిన బకెట్ మళ్ళీ అక్కడే పెట్టండి. బకెట్లు కానీ ఇయ్యే కానీ ఇప్పుడు గ్రో బ్యాగ్లు ఉండి రెండు కాల్చిన రెండు ఆడే పెట్టండి. ఎందుకంటే
అసలు ఎన్ని ఉన్నాయో చూడు. ఆ రోజు ఇందులో తీస్తుంటే పెద్దగా రాలేదుగా.
చూసారా మట్టి బోర్లు ఇచ్చేసరికి చిలకడ దుంపలు ఎలా బయటకు వస్తున్నాయో. దాదాపు ఈ రోజు కూడా ఒక 2 కేజీల వరకు దొరికాయి.
ఏందో ఎట్టున్నాయి.
భలే భలే కొండలాగా పడుతుంది చిన్న. అబ్బో
మట్టి బాగా పొడిపొడిలాడుతుంది. ఈ సంవత్సరం కూడా ఈ వరి పొట్టు కలుపుదాం అనుకున్నాం కానీ తెచ్చేవాళ్ళు దొరకలేదు. అయినా ఉందిలే కొంచెం అడుగు, ఈ సంవత్సరానికి పర్లా, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ.
పోయిన సంవత్సరం బాగా ఎక్కువ కలిపింగా, ఆ కలపటం వల్ల బాగుంది.
అందుకే మా ఇంటికి అది పొయ్యంగానే వచ్చేస్తుంది.
మిరప పంట అయిపోయింది ఈ సంవత్సరానికి.
మిరపకాయలు అయితే చక్కగా పండిపోయాయి. ఇంక ఈ మొక్కలు పేకొద్దులే, నెక్స్ట్ ఇయర్కి కూడా ఉంటాయి అంటే మా వారు వద్దు ఉండవు అలా బాగా కాయవని చెప్పేసి ఇంక తీసేయించారనమాట. ఇదిగోని పండుకాయలని కోసుకుందామని తీశాను.
ఇదివరకు పొలాలను అట్లా మిరపగడ్డ పీకేవాళ్ళు పొయ్యిలోకి, వంట సరుకు అదే పీకి శుభ్రంగా అట్లా పైకి మొదలు పైకి పెట్టి పెట్టేవాళ్ళు. నీకు తెలుసా గుర్తేగా? నాకు మేర గుర్తులేదు, అయిపోయి గుర్తుండదు. మిరప మొక్క అదే మిరప తోట పీకేసి వంట సరుక్కి శుభ్రంగా దులిపి పెట్టుకొని ఎల్లగా వేసుకొచ్చుకొని పొయ్యిలో పెట్టుకునేవాళ్ళం.
అవును, అవునవును.
అది అడిగితే వెనకాలకు వస్తాం.
వింటున్నారా ఎలా మాట్లాడేస్తున్నారో? వీడియో సంగతి మర్చిపోయారండి. ఈరోజు వీడియో ఆన్ చేసిందని, అది ఆన్ చేసిందని తెలిస్తే చాలు పట్టి పట్టి మాట్లాడతారనమాట. ఇంక నేనైతే కిందకు వచ్చేసి ఇంక ఇంట్లో పని చేసుకుంటున్నాను. ఇంకెక్కడ వచ్చేసి ఎరువు ఎత్తుతున్నారనమాట. ఇంక ఎక్కడిదక్కడ పోసేసి మట్టి ఎరువు కలుపుదామని ఇంక కొంత పోసారు మట్టి తిరగా. ఇంక ఇప్పుడు ఇది వేసి కలపటానికి ఎరువు తీసుకెళ్తున్నారు. ఇంక ఇక్కడ ఎరువు కూడా పోసి కలిపేశారు. ఇంకప్పుడు నాకు చెప్పలేదన్నమాట వాళ్ళు.
ఎన్ని చేశారా?
ఇంక నేను మళ్ళీ మధ్యాహ్నం వచ్చానమాట, భోజనం టైం అయిపోయిన తర్వాత. ఇదిగోండి మట్టి చాలా వరకు తిరగబోసారు, మళ్ళీ టబ్బుల్లో కూడా పోసేశారు. ఇదిగోండి చూడండి ఎలా పొడి పొడిలాడుతూ ఉందో. ఇంక ఈ సంవత్సరం కూడా వరి పొట్టు కలుపుదాం అనుకున్నాము, కాకపోతే అది తెచ్చేవాళ్ళు దొరకలేదంట మా వారికి. ఇంకా సరేలే మళ్ళీ వర్షాలు పడితే ఈ ఎరువు అంతా అక్కడ తోలిచ్చాము అది పాడవుతుంది, ఇంకా పైన కూడా మట్టి తిరగబోయించుకోవటం కూడా ఇబ్బంది అవుతుందిలే అని చెప్పేసి ఈ సంవత్సరానికి ఇలా తిరగబోసాము. కానీ మట్టి తిరగబోస్తుంటే లోపల బాగానే వరి పొట్టు పొట్టు పొట్టుగా కనిపిస్తుంది, బాగా కాదులే కానీ ఇంకా కొంచెం మట్టి మనకు పొడి పొడిలాడుతూ ఉండేలాగే ఉంది. ఇంకా నెక్స్ట్ ఇయర్ పోయించాలి మళ్ళీ ఒకసారి. ఇంక మేమైతే ఈ మట్టిలో ఏం కలపలేదు, ఆ ఎరువు ఈ మట్టి రెండు బాగా కలిపేసి ఇంకా కుండీల్లో నింపేస్తున్నారనమాట.
ఆ చెట్టు పీకలేదే, అవి తీయాలా ఇంకా?
ఇది తీయాలండి.
ఆహా. వాన మాత్రం పడాల్సిందే, మా పని ఏ పని చేస్తున్నా కదా,
వాన ఇంకా మంచి
అంతేనా?
పని సాగదు.
వర్షం పడుతుంది, ఈ పనికి కూడా మాకు వర్షం.
అందుకే మేము ఎమ్మటే వాతావరణం బాగాలేదంటే మేము ఎమ్మటే ఎక్కినాం.
వాళ్ళు భోంచేసే టైంకే ఇంక మబ్బు బాగా మోసుకొచ్చేసింది. ఇంక వర్షం పడుతుందేమో అని కూర్చొని కూడా కూర్చోలేదండి. పని పూర్తయితే ఇంక బాగుంటుంది కదా అని చెప్పి ఇంక వెంటనే వచ్చేసాము. అయినా కానీ వర్షం పడే అట్టే ఉంది అంటున్నాడు అతను. ఇంక మీ పని ఏది మొదలేసినా కూడా వర్షం మాత్రం రావాల్సిందేనండి అంటున్నాడు నాగుల మీద.
ఆగిద్దిలే.
ఇంక ఇతనేగా పొయ్యి కట్టింది.
అది కాదు, వాటర్లో కలపడానికి వాటర్లో కలిపి 2 బస్తాలు పెట్టారు అక్కడ.
అంతే మరి. కాకపోతే ఇంకొక అంకె ఉండగా కాబట్టి అది చేద్దాం కాలిపోతుంది. మనం రెండు తీసి ఉంచినామంటే
రెండు సరిపోద్ది, ఇంకా అదే అయ్యాగా వాటిలో సరిపోద్దిలే అంటున్నా. ఆ 2 బస్తాలు ఉంచితే సరిపోద్ది. ఆ రెండే ఉంది నాకు, ఆ రెండే ఉంది, ఆ రెండు ఉంచితే చాలు. ఇది వాటిలో కలపంటే సరిపోద్ది.
అంకే ఉంచినాం దాన్ని బట్టి కలుపుకుంటూ వస్తాం.
చినుకులు పట్టడం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంక మేము ఒక్క బండి ఎరువు తోలిచ్చాం కదా, ఆ బండి ఎరువుకి 1000 రూపాయలు. ఇంక ఈ మట్టి అంతా ఇలా తిరగబోయించినందుకు 2000.
వేగుల కిందకన్నా పోదు. ఒక 8 మూటలు అయ్యి ఉంటుంది.
అదే నేను మొత్తానికి మీరు ఉన్నప్పుడు నాలుగేసుకెత్తిందంటే తర్వాత మరి రెండు మళ్ళీ.
పెద్ద ఇంకాలు కదా ఇచ్చింది ముందు.
ఇలా అయితే పాపం ఆ కింద పోసిందన్న బకెట్లకి ఎత్తేద్దామని గబగబా ఎత్తుతున్నారు. అయినా కానీ వర్షం ఎక్కడ ఆగుతుంది చెప్పండి, అది పడదలుచుకుంటే ఇదిగోండి పడనే పడుతుంది. ఇంకా కింద పోసిన మట్టి అంతా కూడా పూర్తిగా పోయకుండానే ఇంక ఇలా వర్షం బాగానే పడింది. ఇంకా డాబా అంతా కంపు కంపు అయింది. మంచిగా మట్టి అంతా కూడా కుండీల్లో తిరగబోసిన తర్వాత వాళ్ళే ఊడ్చే లెక్క కూడా అనమాట, నాకు కుదరట్లేదని. కాకపోతే వర్షం వల్ల అంతా కంపు కంపు అయింది. వాళ్ళకి పాపం కొంచెం పని ఎక్స్ట్రా అయింది.
ఫోన్లో పని మంచిగా సాగుతుంది, చల్లబడింది అనుకున్నాం మేము కూడా.
ఇదిగోండి, ఇంకా నేను అన్నాను తెల్లారి వచ్చి ఊడవండిలే, ఇప్పుడు ఊడ్చినా రాదు, ఎండిపోయినప్పుడు వస్తుంది ఊడవండి అని చెప్పాను.
అంతా పని అంతా గబ్బు గబ్బు అయింది.
వాళ్ళేమో తెల్లారి ఇంకో పనికి వెళ్తారు కదా పాపం. ఇంకా వాళ్ళు ఏమన్నారంటే లేదులే మేడం గారు మేము శుభ్రంగా కడిగేసి వెళ్తాము అని చెప్పారు. రేపు కుదరదులేండి మాకు రావటం అన్నారు. ఇంక సరే ఏం చేస్తాం సరేలే అన్నాను. ఇదిగోండి ఇంకా అంతా కూడా అయితే తిరగబోయటం పోసారు, వానోగేనో ఏదో ఒకటి.
చూసేస్తున్నారులే.
ఇంకెక్కడైతే మా వారు టీ తీసుకొని వచ్చారనమాట. ఇంకా టీ కాఫీ తనే పెడతారు కదా ఎప్పుడు. ఇంకా ఎవరి వర్కర్స్ వచ్చినా వాళ్ళకి రోజుకు 2 సార్లు మాత్రం ఈ టీ ఇస్తారనమాట చక్కగా.
ఇదంతా ఇప్పుడు శుభ్రంగా ఓడవాత కాదు, రేపు ఏదో టైంలో వచ్చి ఓడవండి అంటున్నా నేను. అదే అసలు ఇప్పుడు ఇదంతా ఇట్ట బురద బురదగా ఉంటే మీరు అదే.
ఆరలేదుగా అందుకే మనం ఏం చేస్తాం, వాన పడి ఉరుకుంటే ఉరుకుంటే మాకు కూడా తొందరగా
అయిపోయింది పని బాగానే ఉందిలే ఇవాళ ఉరుపు అనుకున్నాం.
పొద్దున పొద్దున మబ్బు పట్టలేదుగా, మనం రాగానే ఎండే ఉంది భారీ భారీ ఎత్తున.
అవును.
వాతావరణం బాగాలేదు, మేమే పిలవం అసలు వాన ఉంటే.
అనుకోకుండా అసలు కరెక్ట్గా మనం పని చేసే రోజే పడుతుందండి.
అవును.
ఈ పొయ్యి కాడ కూడా పట్టాలు గిట్టాలు వేసి భారీ ఎత్తున చేసాను ఆ రోజు చేసుకుంటా.
ఆ రోజు హడావిడి హడావిడిగా చేసేవారు. ఒకరోజు అట్లా ఎండితే కూడా బాగుండేది, మట్టి కూడా తిరగబోసింది.
ఇంకా టీ తాగేసి మా వారు వెళ్ళిపోయారు. నేను మాత్రం ఇంకా అక్కడే ఉన్నాను. ఇంకా శుభ్రంగా కడిగించుకున్నాను అనమాట. ఇంకా కాసేపు నేను కూడా కొంచెం ఒక పక్క నుంచి కడుక్కుంటా వస్తే ఇంకా వాళ్ళు కూడా శుభ్రంగా కడిగేశారు. ఇదిగోండి ఈ వర్షం పట్టడం మూలంగా ఈ మట్టి అంతా తడి తడి అయిపోయింది. ఇంక ఈ మట్టి అడ్డం పడేమో ఇక్కడ వాటర్ పోవట్లేదు అనమాట. ఇంక ఇలా కాలుతోటి పద్దాకలా మట్టిని తీసుకుంటూ అలా మొత్తానికి డాబా అయితే శుభ్రం చేయించేసుకున్నాను. మనకి సీజన్కి అయితే మాత్రం కుండీలన్నీ కూడా రెడీ అయిపోయి ఉన్నాయి. ఎక్కడివక్కడ కొంచెం సర్దించాను కూడా. ఇంక నేను అక్కడే ఉన్నాను కదా. ఇదిగోండి మనది డాబా అంతా క్లీన్ చేసిన తర్వాత ఇలా నీట్గా ఉందన్నమాట. ఇంకా మళ్ళీ మొక్కలతో కళకళలాడాల్సి ఉంది మన డాబా అయితే. ఒక అర్ధగంట పాటు అయితే వర్షం పడినట్టుంది. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఎండే వచ్చింది. ఇంక ఇప్పుడు మీకు చూస్తే కూడా అర్థమైంది కదా సూర్యుడు ఎలా కనిపిస్తున్నాడో. ఇంక ఇలా పని అంతా పూర్తయిపోయింది. ఇంక కింద కొంచెం మందార చెట్లు ఉన్నాయి, అవి కూడా కొమ్మలు అవి కోసి పెట్టవా అంటే ఇంకా కోసాడనమాట. ఈ మందార కొమ్మలు కూడా మనం ఎప్పటికప్పుడు రిమూవ్ చేయించుకుంటేనే మనకు పువ్వులు అనేవి బాగా పూస్తాయి. చెట్టు ముదిరిపోయిన తర్వాత మనం ఇలాగే మందార కొమ్మలు అవి ఉంచామంటే మనకు పువ్వులు అనేవి సరిగా రావు. అలాగే మంచిగా పెద్ద పెద్ద పువ్వులు పూయవు, చిన్న చిన్న పువ్వులు పూస్తాయి. ప్రతి సంవత్సరము కూడా ఇలా కొమ్మలన్నీ కూడా కట్ చేసుకోవాలి. మళ్ళీ మనకు వర్షాకాలం మంచిగా చిగుర్లు వస్తాయి, పువ్వులు బాగా పూస్తాయి. ఇంక ఇక్కడైతే 3 మందార చెట్లు ఉంటాయి. ఎర్ర మందారం, అలాగే ఆరెంజ్ కలర్ మందారం డబుల్ పెట్టెలతోటి ఉంటుందన్నమాట. అలాగే ఒకటి చిన్నది ముద్ద మందారం ఉంటుంది. ఇంకా మొత్తం అన్ని కొమ్మలు కూడా కోయించేశాను. ఇంక ఇక్కడ కూడా ఈరోజు బోసిపోయింది. ఇక్కడ పచ్చగా కళకళలాడుతూ ఉండేది, ఇది కూడా బోసిపోయింది. మనం ఇలా బోసిపోతుంది అనుకుంటే తర్వాత మనకు పువ్వులు అనేవి మంచిగా పూయవు ఎవరం కోసుకున్నా. ఈ కింద చెట్లు అసలు మేము పెద్దగా కోసుకునేదే ఉండదులేండి. మొత్తానికి పని మొదలుపెట్టినందుకు పూర్తిగా శుభ్రంగా చేసి పెట్టే వెళ్ళారు వాళ్ళిద్దరూ కూడా.
ఇంకా అనుకున్న 2000 కాకుండా ఇంకొక 100 రూపాయలు కూడా ఇచ్చాము టిఫిన్ చేయమని. ఇంకా వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఇంకా ఇలా మన గార్డెన్ పనులు అయితే పూర్తయ్యాయి. ఇంకా మనం విత్తనాలు వేసేసుకోవటమే. విన్నారుగా మా శ్రీవారు జోరుగా మాట్లాడే మాటలు మీకు ఎలా అనిపించింది అన్నది కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.